మనసు బలంగా ఉంటే గమ్యం ఎంత దూరమైనా చేరవచ్చు. భయం నీ ముందు ఉండకూడదు, నీ వెనక ఉండాలి. ప్రయత్నం చేసేవాడు ఎప్పుడూ ఖాళీ చేతులతో తిరగడు. సమయం అతని కృషికి వందనం చేస్తుంది. నిన్ను చిన్నగా చూసిన వారిని నీ గెలుపుతో ఆశ్చర్యపరచు. మాటలతో కాదు, నీ ఫలితాలతో చరిత్ర రాయు. జీవితం ఒక్కసారి మాత్రమే వస్తుంది, దాన్ని అర్థవంతం చెయ్యి. నిన్ను నీవు గెలుచుకున్నప్పుడే నిజమైన విజయం నీది. విజయం కోసం కాదు, విలువ కోసం జీవించు. విలువ ఉన్నవాడికి విజయం తానే వస్తుంది. ప్రతి కష్టం నీకు కొత్త పాఠం నేర్పుతుంది. ఆ పాఠమే నీ గమ్యానికి మార్గం చూపుతుంది. సహనం కలవాడికి గెలుపు తప్పదు. తపన ఉన్న చోటే అద్భుతాలు జరుగుతాయి. ప్రతి తుఫానులోనూ ఒక శాంతి దాగి ఉంటుంది. దాన్ని కనుగొనగలవాడు నిజమైన విజేత. నీ కలను నిజం చేయడానికి భయపడకు. భయమే నీకు ధైర్యం నేర్పిస్తుంది. జీవితం కఠినమైనప్పుడు నీవు మరింత బలంగా మారు. విపత్తులు వీరులను సృష్టిస్తాయి. ప్రపంచం నవ్వినా పర్వాలేదు, నువ్వు ప్రయత్నిస్తే చాలు. నిజమైన గెలుపు నీ ఆత్మవిశ్వాసంలో ఉంది. నిన్ను అడ్డుకున్నవారు నీ గమ్యానికి మెట్టు అవుతారు. వారిని కృతజ్ఞతగా గుర్తించు. ప్రయత్నం ఆపకపోతే గమ్యం తప్పదు. నెమ్మదిగా అయినా ముందుకు సాగు. నీ మనసే నీ శక్తి, నీ బలహీనత కూడా అదే. దాన్ని నియంత్రించడం నేర్చుకుంటే విజయమంతా నీదే. విజయం దూరం కాదు, ప్రయత్నం దగ్గర చేస్తుంది. ఒక్క అడుగు వేయి, దారి తానే తెరుస్తుంది. కష్టాలు నీ బలం పరీక్షిస్తాయి, దాన్ని గుర్తించు. సమస్యలు నీ ఎదుగుదలకు పునాది. మంచి ఆలోచనలు నీ జీవితాన్ని మార్చేస్తాయి. చెడును దూరం పెడితే శాంతి వస్తుంది. గెలుపు ఒక్కరోజులో సాధ్యం కాదు, కాని ప్రతిరోజు కృషితో సాధ్యమే. విజయమనేది చివరి గమ్యం కాదు, ప్రతిరోజు నేర్చుకోవడమే నిజమైన గెలుపు. నిన్నటి బాధ రేపటి బలమవుతుంది. ప్రతి గాయం నీలో ధైర్యం నింపుతుంది. మంచి రోజులు రావాలంటే చెడు రోజులు దాటాలి. కష్టం లేకుండా గెలుపు రాదు. నీ కలలపై నీవు నమ్మకముంచు. నమ్మకం ఉన్న చోటే విజయానికి ఆరంభం. నిన్ను ఎవరూ గుర్తించకపోయినా పని కొనసాగించు. నీ ఫలితమే నీ పరిచయమవుతుంది. విజయానికి శబ్దం ఉండదు, కృషికి మాత్రం ప్రతిధ్వని ఉంటుంది. నిశ్శబ్దంగా పనిచెయ్యి, నీ ఫలితం మాటాడుతుంది. జీవితమనేది ఎప్పుడూ కొత్తగా ప్రారంభమవుతుంది. గతం నీ వెనక, గమ్యం నీ ముందుంది. భయం నీ శత్రువు కాదు, నీ గురువు. దానిని జయించు, అది నీ బలమవుతుంది. విజయం విజయాన్ని కలగనేవాడు కాదు, సాధించేవాడే విజేత. ప్రతి కలకి కృషే ప్రాణం. నీ ఆలోచనలే నీ వాస్తవమవుతాయి. మంచిగా ఆలోచిస్తే మంచిని ఆకర్షిస్తావు. నీ గమ్యం ఎంత దూరమైనా నీ అడుగులు దానికి దగ్గర చేస్తాయి. నువ్వు ఆగకపోతే విజయం తప్పదు. కష్టకాలం నీకు శత్రువు కాదు, నీ పరీక్ష.
దానిని దాటితే కొత్త దారులు కనబడతాయి. నిన్ను తక్కువగా చూసినవారు రేపు నీ విజయానికి నమస్కరిస్తారు. వారిని ఓర్పుతో ఎదుర్కో. నీలో ఉన్న శక్తిని నీవు గుర్తించు. ప్రపంచం దాన్ని ఆలస్యంగా గుర్తిస్తుంది. విజయమంటే ఇతరుల కంటే కాదు, నిన్నటి నీకంటే మెరుగవ్వడం. అది నిజమైన పురోగతి. ప్రతి మనిషి తన సమయానికి మెరవాలి. సహనం కలవాడి దారి ఎప్పుడూ వెలుగుతో నిండి ఉంటుంది. నీ మనసు ప్రశాంతంగా ఉంటే మార్గం స్పష్టంగా కనిపిస్తుంది. గందరగోళం ఉన్న మనసు ఎప్పుడూ గమ్యం కనుగొనదు. జీవితం నీకు తాళం చెవి ఇస్తుంది. తలుపు నీవే తెరవాలి. ప్రయత్నమే ఆ తాళం చెవి. నిన్నటి వైఫల్యం రేపటి విజయం కోసం పునాది. వదిలేయకుండా కొనసాగితే గెలుపు నీది. ప్రతి ఉదయం కొత్త ఆశ, కొత్త దారి. నీ కలల కోసం నేడు ఒక అడుగు వేయి. కష్టం నీ వెనక ఉన్నప్పుడు విజయమే నీ ముందుంటుంది. ఆగిపోకు, సమయం నీకు వంగుతుంది. జీవితం నీ చేతుల్లో ఉంది. దాన్ని మార్చగలవు నీవే. అది నీ నిర్ణయాలపై ఆధారపడి ఉంటుంది. నీ గమ్యం ఎంత కష్టమైనా నీ నమ్మకం దాన్ని తేలిక చేస్తుంది. నమ్మకం ఉన్నవాడిని ప్రపంచం ఆపలేను.
కష్టాలు వచ్చినప్పుడు పరుగు తీసేవారు కాదు, నిలబడేవారే వీరులు. సమస్యలు నీ శక్తిని పెంచుతాయి. నీ మార్గం సులభం కాకపోవచ్చు, కాని అది నీదే. దానిని గెలవడానికి నీ నమ్మకం చాలుతుంది. ప్రతి ఉదయం ఒక కొత్త అవకాశం. నిన్న వదిలేసిన కలలను మళ్లీ పట్టుకో. మాటలతో కాదు, నీ పనితో గెలుచుకో. ప్రతి విజయానికి నిశ్శబ్దమే మూలం. జీవితం ఒక ఆట, గెలవడం నేర్చుకో. ఓటమి నీకు బలాన్ని నేర్పిస్తుంది. ప్రయత్నం ఎప్పుడూ వృధా కాదు. దాని ఫలితం ఆలస్యమైనా వస్తుంది. నిన్ను నమ్ముకున్న వాడిని ఎవరూ ఓడించలేరు. నమ్మకమంటే అద్భుత శక్తి. విజయం దూరంగా అనిపిస్తే నీ అడుగులు పెంచు. సమయం నీకు వందనం చేస్తుంది. ప్రతి తప్పు ఒక పాఠం. పాఠం నేర్చుకున్నవాడు ఎప్పుడూ ముందుంటాడు. ప్రయాణం కష్టం అయినంత ఎక్కువ అనుభవం ఇస్తుంది. అదే నీ బలమవుతుంది. నీ కలలు ఎంత పెద్దవైనా నువ్వు నమ్మితే సాధ్యమే. ప్రపంచం దానిని అడ్డుకోలేదు. గెలవడం కంటే ప్రయత్నించడం గొప్పది. ప్రయత్నమే నీ నిజమైన విజయం. నీ బలం నీలోనే ఉంది. దానిని గుర్తించు. జీవితం మారుతుంది. ప్రతి విఫలం నీ గెలుపుకు దారి చూపుతుంది. వదిలేయడం కాదు, తిరిగి లేవడం నేర్చుకో. నీపై ఉన్న నమ్మకం నీకు అద్భుతాలు చేయిస్తుంది. నీ మనసు బలంగా ఉంటే ప్రపంచం వంగుతుంది. కష్టాల్లోనే విజయపు మాణిక్యాలు దాగి ఉంటాయి. వాటిని కనుగొనగలవాడు నిజమైన విజేత. ప్రతి కష్టం నీ ఆత్మవిశ్వాసాన్ని పరీక్షిస్తుంది. దానిని జయించు, నువ్వు గెలుస్తావు. భయం ఉన్న చోట ధైర్యం పుడుతుంది. దాన్ని ఎదుర్కోవడమే గెలుపు. జీవితం మారాలంటే ఆలోచన మారాలి. సానుకూలతే విజయానికి మొదటి మెట్టు. విజయం ఒక్కసారిగా రాదు, ప్రతిరోజూ కృషితో వస్తుంది. సహనం నీకు ఫలితమిస్తుంది. నిన్నటి ఓటమి రేపటి విజయం కావచ్చు. ప్రయత్నం ఆపకపోతే సాధ్యమే. నీ కలలని వదలకూడదు. అవి నీ జీవితం మార్చగలవు. ప్రతి ప్రయత్నం నీకు ఒక అడుగు దగ్గర చేస్తుంది. విజయం దూరం కాదు, కేవలం క్రమం కావాలి.
విజేతలు విఫలమవుతారు, కానీ వదిలిపెట్టరు. అదే వారి రహస్యం. జీవితం ఒక పోరాటం. గెలవడం నీ చేతుల్లోనే ఉంది. ఆత్మవిశ్వాసమే నీ ఆయుధం. నీ ఆలోచనలు నీ గమ్యాన్ని నిర్ణయిస్తాయి. మంచి ఆలోచన మంచి జీవితమిస్తుంది. కష్టాలు నిన్ను విరగదీయలేవు, అవి నిన్ను తీర్చిదిద్దుతాయి. వాటిని అర్థం చేసుకుంటే గెలుపు నీది. ప్రతి చీకటికి ఒక ఉదయం ఉంటుంది. ధైర్యం ఉన్నవాడికి కాంతి తప్పదు. నీ మనసు ఎంత బలంగా ఉంటే అంత త్వరగా ఎదుగుతావు. నీలో ఉన్న అగ్ని ఎప్పుడూ వెలగనివ్వు. విజయం కన్నా విలువ గొప్పది. విలువగలవాడిని ప్రపంచం గుర్తిస్తుంది. ప్రయాణం ఎంత పొడవైనా మొదటి అడుగు అత్యవసరం. ఇప్పుడు ప్రారంభించు, సమయం సరిపోతుంది. నిన్ను నీవు జయిస్తే ప్రపంచం నీదే. నిజమైన పోరాటం నీలోనే జరుగుతుంది. ప్రతిరోజు కొత్త అవకాశం. గతాన్ని మరిచిపో, రేపు కొత్త విజయాన్ని రాయి. భయమనేది కేవలం నీ ఆలోచనల్లోనే ఉంటుంది. దాన్ని జయించగలవాడు విజేత. ప్రతి గాయం నీకు బలమిస్తుంది. వేదనను విజయం చెయ్యి. నీ కలలు నీ గమ్యం చూపిస్తాయి. అవి నిజమయ్యే వరకు ఆగద్దు.
ఓకే ఫ్రెండ్స్, మన ఆలోచనలే మన శక్తులు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మనసుకు హత్తుకునే వీడియోలు మన ఛానల్లో ప్రతిరోజూ వస్తాయి. మన వీడియోలు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే వెంటనే సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.